తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కాంగ్రెస్కు బిగ్ షాక్. ఇక బీజేపీలోకి చేరబోతున్న కాంగ్రెస్ కీలక నేతలు. ఎవరా కీలక నేతలు, ఎందుకు చేరబోతున్నారు, వాటికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే, తెలంగాణ పగ్గాలను తమ చేతిలోకి తీసుకున్న కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఎన్నికలపై కసరత్తు చేస్తుంది. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీకి ఎదురుదెబ్బ తగిలింది. ఖమ్మం తమకు కంచుకోట అని అనుకున్న కాంగ్రెస్ పార్టీకి అక్కడి నేతలే షాక్ ఇచ్చారు. ఈరోజు హైదరాబాద్లోని బీజేపీ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో కాషాయ జెండా కప్పుకొని బీజేపీలోకి చేరారు కొందరు ఖమ్మం నేతలు. అయితే అనంతరం కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆయన మాట్లాడుతూ అయితే కాంగ్రెస్ పిసిసిసి సెక్రటరీగా ఉన్న ఇక అంకిరెడ్డి సుధీర్ రెడ్డి బీజేపీ పార్టీలో చేరారని అన్నారు. ఫిబ్రవరి మొత్తం గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బీజేపీలో చేరికలు ఉంటాయని పేర్కొన్నారు. చేరికలకు సంబంధించిన కార్యాచరణ రూపొందిస్తున్నట్టు తెలిపారు. కేసీఆర్ కుటుంబం మీద కోపంతోనే కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఓటేశారని కాంగ్రెస్ గెలవలేదు. అయితే బీఆర్ఎస్ను ప్రజలు ఓడించారని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ గెలిచిన సమస్యలు పరిష్కారం కావని అన్నారు. ఎన్నికల్లో గెలిచేందుకు తాము ఏ పార్టీతో కావాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పారు కిషన్ రెడ్డి. తాము రాబోయే ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేయనున్నట్టు తెలిపారు. తెలంగాణ బీజేపీ మరోసారి బీజేపీతో పొత్తు పెట్టుకుంటుంది అని వస్తున్న వార్తలను ఆయన ఖండించారు. రాబోయే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ తెలంగాణలో పదహారు స్థానాల్లో గెలుస్తుందని ధీమా వ్యక్తం చేయడం జరిగిందన్నమాట.